హలో అండి, మీరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈ వీడియో కంపల్సరీ చూడండి, చాలా చాలా నచ్చిద్ది, చాలా బాగుంటుంది అనమాట. మేము ఈ రోజు అయితే మేమైతే గంగమ్మ తల్లి దగ్గరికి వెళ్ళాము. మా ఊర్లో గంగమ్మ తల్లి, ఆమె వరాలు ఇచ్చే తల్లి అనమాట. మనకి ఎన్నో అనుకున్నవి కరెక్ట్గా నెరవేరుస్తుంది అనమాట. అంత స్వచ్ఛమైన ఆ తల్లి, బంగారు తల్లి అనమాట గంగమ్మ తల్లి. ఆ తల్లిని మించిన ఏ తల్లి అంటే నాకైతే మా అమ్మ కాడ నుంచి మాకైతే ఏది అనుకుంటే అది మనం అనుకుని కోరికలు నెరవేరుస్తుంది అనమాట. చాలా చాలా మంచిది. మా అమ్మ ఒకప్పట్లో మా అమ్మ నేను పుట్టాలన్నా కానీ అనుకుంటేనే, అసలు ఆమె తెలియకుండా మగపిల్లడు పుట్టాలని కానీ అనుకోలేదంట. నేను పుట్టాలనుకుంటేనే పుట్టారు. మళ్ళీ మా మర్దలకి కానీ తొందరగా బిడ్డ బాబు పాప పుట్టాలంటే అనుకునే అలా నెరవేర్చిద్ది అనమాట. అందరికీ మా అమ్మ ఆమె అంటే చాలా అంటే చాలా ఇష్టము. మా అమ్మ కంటే మరీ మరీ ఆమె తర్వాత నేను అనమాట. ఆమె నమ్ముకుంది ఫస్ట్ ఫస్ట్ అయితే ఆ తల్లిని చూడటానికి నాకు కంగారు కంగారుగా చాలా అంటే చాలా భయం వేసేది. ఇప్పుడు నాకు ఆ భయమే లేదు ఆ తల్లిని ఏడుకున్న కాడ నుంచి. ఎందుకంటే ఆ ముఖం చూడాలంటేనే గడగడ వణికిపోయేదాన్ని నేను. ఎందుకంటే అప్పట్లో నేను ఆ కట్ట మీద పోయేటప్పుడు చాలామంది గంగమ్మ అంటేనంటే ఊ అని అరిసేదంట. అట్లా పిలిస్తే పలికేదంట. ఒకప్పట్లో ఎవరో చా ఒక చాకలైన ఏమన్నాడంట అంటే, ఈ నీ నోరు ఇంకా పడిపోలేదా, పిలిస్తే పలుకుతుండవు అని అన్నారికి అప్పటి నుంచి ఆమె అరిసేది కాదంట ఒకప్పట్లో. అలా చెప్పారు కాబట్టి అందుకని నాకు ఆ తల్లిని చూడాలంటే నాకు చాలా భయం వేసేది చిన్నప్పటి నుంచి. మేము ఏటా తిరునాళ్ళకు పోయేది, బొమ్మలు, కళ్ళద్దాలు, ఇట్లాంటివి, ఆ వాచీలు అన్నీ ప్లాస్టిక్ అప్పట్లో అన్నీ తిరునాళ్ళల్లో అన్నీ పెట్టినప్పుడు బొమ్మలన్నీ కొనుక్కొచ్చుకునే వాళ్ళమి. అసమటి గంగమ్మ తల్లి అనమాట. ఆ తల్లి ఎంత స్వచ్ఛమైన తల్లి అంటే ప్రతి సంవత్సరము ఆ తల్లిని బాగా పూజలు చేస్తారు, బాగా తిరునాళ్ళు చేస్తారు అన్నమాట. ఆ తిరునాళ్ళ రోజు కంపల్సరీ వర్షంగానే వచ్చింది సాయంత్రం లోపల, అంత బాగా చేస్తారు ఆ తల్లికి. అందుకని చెప్పేసి ఎట్ట వచ్చాం కదా ఈరోజు ఈ గుడికి వెళ్ళేసి మేము కొబ్బరికాయ కొట్టుకున్న తల్లి చూసినట్టుగా ఉంటుందని చెప్పేసి ఇక్కడికైతే వచ్చాము. ఆ తల్లి అంటే ఆ తల్లి దర్శనం చేసుకుంటే చాలు మనకి. చెరువు కట్ట పక్కనే ఉంటుంది అనమాట. అక్కడైతే ఆమె ఆమెని ఆమెని వేడుకున్న వాళ్ళు ఎవ్వరు లేరు. ఆమె అసలు అనుకుంటేనే ఏదైనా ఒక్కటి అనుకోండి అది నెరవేరుస్తుంది. ఆమె దగ్గరికి వచ్చి ఆ మొక్కుబడి చెల్లి పెట్టుకోవాలన్నమాట మనము. అలా అలా ఉంటుంది అనమాట గంగమ్మ తల్లి అంటే. ఎప్పుడు వచ్చినా కానీ మేము తిరునాళ్ళకి ఈ మధ్య మేము అందుబాటులో లేము. తిరునాళ్ళ మొన్న అయితే ఖచ్చితంగా నాకు అదృష్టం బాగుండి నేను తిరునాళ్ళకి కానీ వచ్చాను, ఆ వీడియో కానీ పెట్టాను అనమాట. మళ్ళీ మధ్యలో మా తమ్ముడు వచ్చిన తర్వాత మా తమ్ముడు మొన్న తిరునాళ్ళకి అందుకోలేదని చెప్పేసి మేమంతా కలిసి మళ్ళీ వచ్చాము. చూడాలనిపించింది. ఆ తల్లికి మేము కొబ్బరికాయలు తెచ్చుకున్నాము. ముందైతే గేటుకి అయితే తాళాలు వేసేసారు. గేటు తాళాలు పక్కనే ఉంటాయి అనమాట వేరే వాళ్ళ దగ్గర. అక్కడ తీసుకొచ్చి ఫస్ట్ గేట్ మెయిన్ గేట్ తీసేసి మళ్ళీ వచ్చినాం అనమాట. మళ్ళీ వచ్చి ఇంకా ఇంకో గేటు తీసాము. అక్కడ సౌండ్ చేసి గంట మో గంటను కొట్టి మరీ మూడు చుట్టూ సార్లు అయితే గుడి చుట్టూరు అయితే తిరిగాము.
మంచిగా అయితే మనశ్శాంతిగా అయితే ఈరోజు చాలా చాలా బాగుంది. మేమైతే ముందు పసుపు కుంకుమ బొట్లు అవన్నీ అయితే తాళబట్టుకి పసుపు పెట్టుకున్నాము. మనం ఇంకా మన పొంగల్ మనమైతే గుడి దగ్గర అయితే బొట్టు పెట్టుకోవాలి కదా, మనం కుంకుమ అయితే పెట్టుకుంటే చాలా మంచిది. చిన్నోడి అబ్బాయికి కానీ నా మణిదీప్కి కానీ బొట్టు పెట్టాను. ఇంకా అందరూ ఆరతులు ఇచ్చేవాళ్ళు, కొబ్బరికాయలు కొట్టుకునే వాళ్ళు అంటే పక్కన ఆ అక్కగాని వచ్చింది. మా మరదలు, మా అమ్మ, మా నాన్న, మా మామయ్య అందరూ అనమాట. చాలామంది అయితే వెళ్ళాము. నాకు ఏం అనుకోవద్దండి, నాకైతే సర్ది జలుబు చేసింది, ముక్కులన్నీ బిగుసుకపోయినాయి. మాట్లాడాలని కానీ ఈ మధ్య అంతా వర్షం తడిచినాను ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా అంటే చాలా అనిపించింది. ఇంకా తర్వాత నేనైతే ఆ కడపకైతే ఆ తల్లికి మేము మనం గేటు తీయచ్చు, మనం ఆల్రెడీ ఆమె దర్శనం చేసుకోవాలంటే గేటు తీయచ్చు, మేము గేటు కానీ తీయలేదు ఎందుకులే అని అన్నట్టుగా ఇంకా తాళాలు కానీ ఉన్నాయి కానీ మేమైతే ఓపెన్ చేయలేదు. ఇంకా బయటే మేము అన్ని కొబ్బరికాయలు లోపల కొట్టకూడదు, బయటే కొట్టాలి. ఇంకా అలా అని మేము ఆ తలుపులోంచి చూసుకుంటూనే కొట్టాము. మంచిగా అనిపించింది. అందరం అయితే కొబ్బరికాయలు అన్నీ కొట్టుకున్నాము అనమాట. చాలా చాలా హ్యాపీగా ఉంది ఈరోజు మేము వెళ్ళినందుకు, చాలా సంతోషంగా ఉన్నది. ఈరోజు గుడికి వెళ్ళినప్పుడు గుడికి వెళ్ళాము కాబట్టి అసలు అంతకంటే మించింది ఏది లేదు. ఎట్టనే ఇంట్లో కూర్చొని బోరు కొడుతుంది కాబట్టి దగ్గరే కాబట్టి ఒక మూడు వందలు ఆటోకి అయితే ఇచ్చేసాము. అక్కడికైతే వెళ్ళామన్నమాట. నేను కనుక కర్పూరం వెలిగించి పెట్టేశాను. చాలా అంటే చాలా అసలు ఎంత బాగుందంటే బాగుంది. గుడిగా చాలా ప్రశాంతంగా ఉంటుంది. అక్కడికి పోయినాక అదొక మనశ్శాంతి, ఆ వాతావరణం, అక్కడ గాలి అంతా చాలా అంటే చాలా బాగుంది. నాకు అంతకుముందు అంటే అసలు ఫస్ట్ అయితే నేనైతే బో భయపడేదాన్ని. అసలు తిరునాళ్ళకు పోయినా కానీ అంతకుముందు దర్శనం చేసుకోవాలంటే ఇదే లైన్లో వెళ్ళిపోవాలి. అప్పుడు క్యూలో నిలబడ్డా కానీ చాలా అంటే చాలా నాకు భయం భయం ఉండేది. ఇప్పుడైతే ఆ తల్లిని చూసి నాకు భయమే పోయింది. ఆ తల్లే నాకు ధైర్యం ఇచ్చింది. ఎందుకంటే ఆమె చూడలేకపోయేదాన్ని, ఎందుకంటే ఏమో ఏమవుతుందో ఏమో నన్ను అంటే నన్ను ఏం చేస్తుందో ఏమో, అప్పుడు ఊ కొట్టేది కదా, పిలిస్తే పలికేది కదని భయపడేదాన్ని. మా అల్లుడు గాని కొబ్బరికాయ కొట్టి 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 పక్కన పెట్టేశాడు. దాన్ని కొట్టలేక వాడు దాని దాని మీద కుస్తీ అయితే పోటీ పడ్డాడు కొబ్బరికాయ కొట్టడానికి. వాడికైతే రావట్లేదు. కొట్టురా అంటే దాన్ని తాట తీను, దాని బ ఆ కొబ్బరికాయ పీస్ తీను వాడు చేస్తూ ఉండనమాట. చిన్నగా గిట్టకట్టయితే వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న ఎవరో కొట్టారు. మా అమ్మ కొబ్బరికాయ కొట్టేస్తుంది, నేను నా కొడుకు చెరు కొబ్బరికాయ అయితే కొట్టుకున్నాము. చాలా అయితే హ్యాపీగా ఆనందంగా ఉన్నది. ఇంకా మా తమ్ముడైతే అడవుడిగా అక్కడ ఇక్కడ బాగా దండం పెట్టుకుంటా హ్యాపీగా ఉన్నాడు. చాలా అంటే చాలా బాగా మాకైతే ఎంతో అనిపించింది. అసలు ఆ రోజు తిరునాళ్ళ రోజు అయితే జనాలు అయితే కితకిత కితకున్న ఆ రోజు నేనైతే చూపించలేకపోయినాను. తిరునాళ్ళ రోజు తక్కువ చూపించాను అనమాట. తర్వాత మా మామయ్య గాని వచ్చేసాడు. నేను మా అత్తమ్మని పిలవంటే మా అత్తమ్మ నేను తోటలోకి వెళ్తున్నాను అని చెప్పేసింది. తర్వాత ఇంకా మా మామయ్య వచ్చాడు మాతోటి. వచ్చేసి చాలా అయితే ఇంకా ఆయన కానీ పూజ చేసుకొని బయట అయితే కూర్చున్నాడు నవ్వుకుంటా. ఇంకా మేమైతే ఇంకా మేమైతే పూజలు ఇంకా అవ్వలేదు. అమ్మ అయితే ఆరతి పూజలు అన్నీ చేస్తూ ఉంది. మేమైతే ముందు అయిపోయింది. నేనైతే దీంట్లో గుండా కొంచెం కొంచెం తీసాను అనమాట. చాలా అంటే మీరు చూసుంటారు, ముందే ఒకటి పెట్టాను కదా, మంచిగా తీసాను వీడియో అయితే చాలా బాగుంది. నేనైతే మేము బయటకు వచ్చిన తర్వాత ఈ దీంట్లోనే మేమంతా కొబ్బరికాయ కొట్టుకున్నప్పుడు నేను అలా కొట్టేటప్పుడు నా చేయి కానీ చాలా అదిరింది. అదిరి చాలా నొప్పిగానే వచ్చిందనమాట. తలా కొంచెం అయితే ప్రసాదం తీసుకొని తింటా ఇక్కడే ఉన్నాము. వేరే అమ్మగానే అక్కడ ఒక ఆమె వచ్చింది, ఆమెకి ఒక కొబ్బరి చిప్ప కొంచెం బెల్లము అన్నీ ఇచ్చేసామన్నమాట. ఇదిగో ఇక్కడ ఉంది కదా ఇది ఒక రాయి అన్నది, అది చూస్తే చిన్నగా ఉంది, దాన్ని అయితే ఎవరు ఎత్తలేరంట. ఒకప్పట్లో మా తాతయ్య ఎత్తాడంట, అప్పట్లో మా తాత ఎత్తినాడని మా మామయ్య చెప్తుండు. ఇక మా తమ్ముడు ఎత్తితే రాయి లేయలే, మా కొడుకు ఎత్తితే ఆ రాయి లేయలేదనమాట. అది చూస్తేమో చిన్నగా ఉంది, ఎవరు ఎత్తురు ఎత్తురని నేను అంటున్నాము. ఎంతమంది కుస్తీ పట్టినా కానీ ఎవరు ఎత్తలేకపోయారు. అది తీసి వెనక్కి వేయాలంట రాయ, ఎవరు ఎత్తరు. ఆ అబ్బాయిని అంతవరకు అన్ని ఎత్తారు. అసలు అందరు అందరూ అయితే మాట్లాడుకున్నాము దాని గురించి, ఎత్తడానికి వెనక్కి వేయాలంటే ఇలా. అది ఎవరు ఎత్తుతారో అది చూస్తే చూడండి చిన్నగా ఉందో ఆ రాయి మటుకు ఎత్తితే అంత మంచిదంట. అంత బలం ఎవరికి ఉంది, ఎవరికి లేదు మనకైతే. చాలా చాలా చూస్తే మా తమ్ముడు చూడు ఎంత కుస్తీ పడుతున్నాడో. అప్పటికి ఆ తల్లిని ఏడుకొని ఎత్తురా ఎత్తురా అంటే అమ్మో ఎత్తలేను నా చెయ్యి నొప్పి ఉందనేనని వాడిగాని పక్కకు వదిలేశారు. ఆ రాయి ఇప్పటి నుంచో ఉంది, పా పెద్దల కాలం కానుంచి ఉందన్నమాట. ఆ రాయి ఎవ్వరు ఎత్తలేకపోతున్నారు. చిన్నగున్న రాయి ఎక్కడుందో అక్కడే ప్లేస్లో పెట్టారు. మళ్ళీ దొల్లించుకుని అక్కడ దాకా వచ్చారు కానీ ఆ రాయి మటుకు ఎవరు ఎత్తలేరంట. తర్వాత మేము ఆటో మళ్ళీ ఎక్కేసి మనం మేమంతా బయలుదేరాలని అనుకున్నాం. అంతలో పక్కన ముసలోడు ఒక ఆయన వచ్చి ఆయనకు ఒక యాభై రూపాయలు ఇచ్చాము, తలా పది రూపాయలు అట్టని చెప్పేసి ఇచ్చేసాము. మళ్ళీ ఇంకో దగ్గర బ్రిడ్జి దగ్గరికి వెళ్దామని మళ్ళీ మేము బ్రిడ్జి దగ్గరికి వెళ్ళామన్నమాట. అక్కడ బాగుంటుంది అది గుడి, ఆ తల్లి గుడి ఈ చివరకు ఉంటుంది ఇక్కడ, ఎందుకంటే కట్ట పక్కనే ఉంటుంది అనమాట. అప్పుడు ఈ కట్టనే ఇది ఈ పక్కన మనకి అది ఉందా వంతెన, ఆ వంతెన మేము పాటలు పాడుకుంటూ అప్పట్లో సినిమా పాటలు పాడుకుంటూ గౌన్లు వేసుకొని తిరుగుతూ ఉండేవాళ్ళం అనమాట. అంత దూరం నుంచి నడుచుకుంటూ వచ్చేవాళ్ళం మేము. ఇక్కడ చెరువు చూడాలంటే వాన వస్తే అప్పట్లో ఒకప్పుడైతే ఈ చెరువు కొట్టకపోయి జనాలు కానీ చాలామంది చనిపోయారనమాట. చాలామంది అంటే ఏంది మూడు వందల మంది చనిపోయారు నేను చిన్నప్పుడు. ఎక్కువ తుఫాన్ ఎక్కువైపోయి నీళ్ళని నిండి మొత్తం కట్టంతా అలుగు బారే చనిపోయారనమాట. చెరువు కట్ట అయితే తెగలేదు. ఇక్కడైతే ఇదిగో చూడండి, ఆ కొండ కాడగానే పోయినాం మేము కలివికాయలు కోసుకుంటానికి, ఊటికాయలు కోసుకుంటానికి అనమాట. ఇదంతా ఇది బ్రిడ్జి, ఇది ఇది చూడు లోప మేము ఇక్కడ నీళ్ళు గేట్లు ఎత్తే బ్రిడ్జి అనమాట ఇది. ఆ బ్రిడ్జి దగ్గరికి పోయి చేపిస్తున్నాను. ఇంత పెద్ద చేపలు ఉంటాయని కానీ చెప్తున్నాను అనమాట. అక్కడ చాలా చేపలు కానీ ఉన్నాయి, పెద్ద పెద్ద చేపలు కానీ ఉన్నాయి అక్కడ. మేము చిన్నప్పుడైతే నా చెప్పులు నా ఎంత ఉండే చేపలు కానీ ఉన్నాయి. అది మొయ్యలేక తీసుకొచ్చి చేపలు పెంచి మరి ఇక్కడ నుంచి పార్సల్ మద్రాసు బెంగళూరు పంపించేవాళ్ళు. ఇప్పుడైతే చేపలు వేయట్లేదు, కొంచెమే ఉన్నాయి తక్కువ నీళ్ళు మటుకు. ఇక్కడ లోపల నుంచి అయితే పెద్ద సౌండ్ అయితే వస్తుంది, నీళ్ళు సౌండ్ అనమాట. ఇక్కడ చాలా నీళ్ళు అయితే ఉన్నాయి అక్కడ, అవి పోతున్నాయి నీళ్ళు కానీ అది కానీ తీస్తాను అనమాట. గేట్లు ఇవి.
ఈ గేట్లు తర్వాత ఇవన్నీ కానీ చేపలు కానీ పెద్ద పెద్దవి ఉండేది. తర్వాత ఏంటంటే మనం అక్కడ రూపాయి కాయని వేసి మనం దండం పెట్టుకుంటే గంగమ్మ తల్లికి చాలా చాలా మంచిది. ఆ గంగమ్మ తల్లికి మనము ఒక రూపాయి బిళ్ళన్న చెరువులో వేసి దండం పెట్టుకుంటే ఆ తల్లి మనకి దీవెనలు ఇస్తుంది అనమాట. మనం అనుకున్న కోరికలు కానీ నెరవేరుతాయి. అదేకాక ఆ తల్లికి రూపాయి బిళ్ళ వేసి మనం దండం పెట్టుకుంటే చాలా మంచి జరుగుతుంది. ఈ నచ్చినట్టు ఉంటే వీడియో మీకు అందరికీ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియో మొత్తం పూర్తిగా చూడండి, చాలా చాలా బాగుంటుంది అనమాట. ఉంటా ఫ్రెండ్స్, మళ్ళీ మీ అందరి కోసం కొత్త మరి వీడియోతోటి నేను మళ్ళీ వస్తాను. బాయ్.